ఎప్పుడైనా గమనించారా? మీరు రేయింబవళ్లు కష్టపడి పనిచేస్తుంటారు. అయినా నెలాఖరికి వచ్చేసరికి జేబు ఖాళీ అయిపోతుంది. ఎందుకంటే మీ జీవితంలో కొన్ని దాచిపెట్టిన ఖర్చులుంటాయి. అవి నిశ్శబ్దంగా మీ సంపాదనను మింగేస్తాయి. మీకు అన్నీ నియంత్రణలో ఉన్నట్టు అనిపిస్తుంది, కానీ డబ్బు రంధ్రం ఉన్న బకెట్లో నీళ్లలా జారిపోతుంది. వారెన్ బఫెట్ లాంటి బిలియనేర్ చెప్తారు, ఖర్చులను అదుపులో పెట్టకపోతే కోట్లు సంపాదించినా పేదవాడిలానే ఉండిపోతాం. వారెన్ బఫెట్ ఇప్పటికీ తన పాత ఇంట్లోనే ఉంటారు, పాత కారే నడుపుతారు. ప్రతి ఖర్చును ఆలోచించి చేస్తారు. ఎందుకంటే ధనవంతుడు కావడం ఎక్కువ సంపాదించడంలో కాదు, అనవసర ఖర్చులను ఆపడంలో ఉందని వాళ్లు బాగా అర్థం చేసుకున్నారు. అయితే రండి, మీ కష్టంతో వచ్చిన డబ్బును నిశ్శబ్దంగా తినేస్తున్న ఆ 5 ఖర్చుల గురించి తెలుసుకుందాం. మరి వీడియో చివర్లో ఒక స్పెషల్ బోనస్ టిప్ కూడా ఉంది. నంబర్ 1, అనవసరమైన డిస్ప్లే కోసం ఖర్చు చేయడం. ఎప్పుడైనా ఆలోచించారా, మనం ఇతరులకు చూపించడానికి ఎంత డబ్బు వృధా చేస్తామో? కొత్త ఫోన్, బ్రాండెడ్ షూస్, ఖరీదైన కేఫులు కేవలం ఫోటోల కోసం మాత్రమే. నిజం చెప్పాలంటే ఇవన్నీ అవసరం కాదు, కేవలం ఇమేజ్ ఆట మాత్రమే. ఈ రోజుల లైఫ్ స్టైల్ మనల్ని అలా మార్చేసింది. మనం ధనవంతుల్లా కనిపించాలని ప్రయత్నిస్తాము, లోపల ఖాళీ అయిపోతున్నా. సోషల్ మీడియాలో లైక్ల వెనక పరిగెడుతూ ఆ లైక్లు బ్యాంక్ అకౌంట్లో పడవని మర్చిపోతాము. కొన్ని సెకండ్ల సంతోషం కోసం నెలల తరబడి ఈఎంఐలు కడతాము. వారెన్ బఫెట్ చెప్తారు, ఇతరులకు చూపించడానికి చేసే ఖర్చులే మిమ్మల్ని పేదవాళ్లుగా చేస్తాయి. నిజమైన ధనవంతులు అవడం అర్థం చేసుకున్నప్పుడే మొదలవుతుంది. డిస్ప్లే కాదు, తెలివి మిమ్మల్ని పైకి తీసుకెళ్తుంది. డబ్బును అక్కడ పెట్టండి ఎక్కడ అది పెరుగుతుంది. మీ స్కిల్స్లో, మీ బిజినెస్లో, మీ ఫ్యూచర్లో. ఎందుకంటే ధనవంతుల్లా కనిపించడం కంటే లోపల నుంచి ధనవంతుడు కావడమే నిజమైన శక్తి. నంబర్ 2, ప్లాన్ లేకుండా షాపింగ్ చేయడం. ఎప్పుడైనా గమనించారా? ఒక్కటి కొనడానికి వెళ్తాం, తిరిగి వచ్చేసరికి బ్యాగ్ నిండా అవసరం లేని వస్తువులుంటాయి. ఇదే ప్లాన్ లేని షాపింగ్. ఈ ఖర్చు చిన్నదిగా కనిపిస్తుంది, కానీ నెమ్మదిగా మీ సేవింగ్స్ను మింగేస్తుంది. కంపెనీలు చాలా తెలివైనవి. ఒకటి కొను, ఒకటి ఫ్రీ, ఈరోజు మాత్రమే ఆఫర్, ఫ్లాష్ సేల్. నిజానికి ఇవి ఆఫర్లు కాదు, మీ కోరికలపై దాడి. మనం అనుకుంటాము అవకాశం చేజిక్కందకుండా పోతుందని. కాని సత్యమేమిటంటే ప్రతిసారీ అలాంటి అవకాశం మీ డబ్బును మీ నుంచి దూరం చేస్తుంది. వారెన్ బఫెట్ చెప్తారు, అవసరం లేని వస్తువులు కొంటే ఒకరోజు అవసరమైనవి అమ్మాల్సి వస్తుంది. ప్రతి ఖర్చుకు ముందు ఆగండి, ఆలోచించండి. ఇది కోరిక, అవసరమా? ఎందుకంటే ధనవంతులు ప్రతి ఆఫర్పై దూకరు, తమ డబ్బుకు తెలివిగా దిశ నిర్దేశిస్తారు. డబ్బును అక్కడ పెట్టండి ఎక్కడ అది పెరుగుతుంది. ఎందుకంటే తెలివైన ఖర్చే ధనవంతుల జీవితానికి మొదటి మెట్టు. నంబర్ 3, ఈఎంఐలు, అప్పుల అలవాటు. ఎప్పుడైనా గమనించారా? ఈ రోజుల్లో అన్నీ ఈఎంఐపై దొరుకుతాయి. ఫోన్ నుంచి ఫర్నిచర్ వరకు. తర్వాత చెల్లించు అనే పేరుతో. వినడానికి సులభంగా ఉంటుంది, కానీ ఈ సులభత్వమే నెమ్మదిగా ఉచ్చుగా మారుతుంది.
ప్రతి ఈఎంఐ ఒక అదృశ్య గొలుసు. ఇప్పుడు కాకుండా రేపటి సంపాదనను బంధిస్తుంది. మనం అనుకుంటాము కేవలం చిన్న కిస్తీ మాత్రమే అని. కానీ ఆ చిన్న కిస్తీలు కలిసి పెద్ద భారం అవుతాయి. వారెన్ బఫెట్ చెప్తారు, అప్పుతో జీవితం నడిపితే నిజమైన స్వేచ్ఛ మీకు చాలా దూరం. అప్పు అలవాటు ఆనందం కాదు, ఆందోళన ఇస్తుంది. ప్రతి నెల స్ట్రెస్ మిమ్మల్ని ధనవంతుడు కాకుండా అలసిపోయినవాడిగా చేస్తుంది. నిజమైన ధనవంతులు మీ జీవితాన్ని ఈఎంఐలపై కాకుండా తెలివిపై నడుపుతారు. అవసరం కంటే ఎక్కువ అప్పు చేయకండి. ఎందుకంటే అప్పు డబ్బు ఎప్పటికీ మీది కాదు. నంబర్ 4, అనవసర సబ్స్క్రిప్షన్లు, చిన్న చిన్న అలవాట్లు. ఎప్పుడైనా గమనించారా? ప్రతి నెలా కొన్ని రూపాయలు మీ అకౌంట్ నుంచి ఇలా జారిపోతాయి. నెట్ఫ్లిక్స్, స్పాటిఫై, అమెజాన్ ప్రైమ్, ఏదో యాప్ ప్రీమియం లేదా జిమ్ మెంబర్షిప్. నెలల తరబడి ఉపయోగించనిది. వినడానికి చిన్న ఖర్చు అనిపిస్తుంది, కానీ ఇవే చిన్న ఖర్చులు మీ జేబుకు పెద్ద శత్రువులు. మనం అనుకుంటాము, అరే కేవలం 199 రూపాయలే కదా. కానీ అలాంటి 10 199లు కలిస్తే మీ సేవింగ్స్ను మింగేస్తాయి. వారెన్ బఫెట్ చెప్తారు, చిన్న రంధ్రాలు వల్లే పెద్ద ఓడలు మునిగిపోతాయి. అంటే చిన్న చిన్న లీకేజీలను ఆపకపోతే పెద్ద సంపాదన కూడా వృధా అవుతుంది. నిజానికి ఈ సబ్స్క్రిప్షన్లు డబ్బు కంటే మీ శ్రద్ధను, డిసిప్లిన్ను మింగేస్తాయి. ప్రతి నెలా ఆటో డెబిట్ అవుతుంది. మనకు తెలియదు కూడా ఏమి చెల్లిస్తున్నామో. ఈ ఖర్చులు కనిపించవు, కానీ నెమ్మదిగా మీ ఆలోచనలను ఖాళీ చేస్తాయి. డబ్బు మిమ్మల్ని నియంత్రించడం మొదలుపెడుతుంది. ఇప్పుడు ఆలోచించండి, ఆ 199 రూపాయలను మీ స్కిల్స్లో పెట్టండి. ఏదో కోర్స్లో, పుస్తకంలో లేదా బిజినెస్లో. అదే మీ గ్రోత్కు ఇంధనమవుతుంది. అప్పుడు ఆటోపే నోటిఫికేషన్ వచ్చినప్పుడు మీరు మిమ్మల్నే అడగండి, ఈ ఖర్చు నన్ను ధనవంతుణ్ణి చేస్తుందా లేక కేవలం బిజీగా ఉంచుతుందా? నిజమైన ధనవంతులు ప్రతి రూపాయి ఏదో దిశలో వెళ్తుంది. డిస్ప్లే కాదు, డెవలప్మెంట్లో. నంబర్ 5, ఇతరులతో పోలికలో ఖర్చు చేయడం. వారెన్ బఫెట్ చాలాసార్లు చెప్పారు, ఇతరులు మీ సక్సెస్ స్టాండర్డ్స్ నిర్ణయించడం పెద్ద తప్పు. అంటే మీ జీవితాన్ని ఇతరుల జీవితాలు చూసి జీవిస్తే మీ డబ్బును వాళ్ల వాలిడేషన్ కోసమే ఖర్చు చేస్తారు. ఈ రోజుల సోషల్ మీడియా ఈ ఉచ్చును మరింత లోతుగా చేసింది. ఎవరో స్నేహితుడు కొత్త కారు తీసుకున్నాడు, ఎవరో విదేశాలు తిరుగుతున్నారు. లోపల మీ మనసులో గొంతు వినిపిస్తుంది, నాక్కూడా కావాలి అని. ఇదే కంపారిజన్ స్పెండింగ్. డిస్ప్లే కంటే కూడా ప్రమాదకరం. ఎందుకంటే ఇది మీ జేబును మాత్రమే కాదు, మీ శాంతిని కూడా మింగేస్తుంది. మీరు సంపాదించడం కాకుండా ఇతరులను చేరుకోవడానికి పరుగెడతారు. వారెన్ బఫెట్ చెప్తారు, ఇతరుల దగ్గర ఏముందో చూస్తే ఎంత సంపాదించినా ధనవంతులు కాలేరు. కాబట్టి గుర్తుంచుకోండి, ఇతరుల కంటే బెటర్గా కనిపించడం కాదు, మీరు మీకంటే బెటర్ కావడం ప్రయత్నించండి. పోలికలు వదిలిన రోజునుంచే మీ నిజమైన ధనవంతుల జీవితం మొదలవుతుంది. బోనస్ టిప్: వారెన్ బఫెట్ నమ్మకం, మీరు ఎంత త్వరగా ఇన్వెస్ట్మెంట్ మొదలు పెడితే అంత త్వరగా ధనవంతులవుతారు. వాళ్లు చెప్తారు, నీవు నిద్రపోతున్నప్పుడు కూడా డబ్బు సంపాదించే మార్గం కనుక్కోకపోతే చనిపోలే వరకు పనిచేయాల్సి వస్తుంది. అంటే నిద్రలో కూడా డబ్బు వచ్చే విధంగా ఏర్పాటు చేయకపోతే జీవితాంతం డబ్బు కోసమే పనిచేయాల్సి వస్తుంది. కాబట్టి కేవలం సేవ్ చేయడం కాదు, సేవింగ్స్ను పెంచడం నేర్చుకోండి. ఇన్వెస్ట్మెంట్ను మీ బెస్ట్ అలవాటుగా చేసుకోండి.
ఇవే ఆ 5 ఖర్చులు నిశ్శబ్దంగా మీ ధనవంతుల జీవితాన్ని ఆపేస్తాయి. ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, డబ్బు సేవైతే తర్వాత అడుగు ఏమిటి? అదే విజయవంతమైన వాళ్ల అలవాట్లు అలవాటు చేసుకోవడం. ఎందుకంటే తెలివైన ఖర్చు సేవింగ్స్ ఇస్తుంది, కానీ సరైన అలవాట్లు మిమ్మల్ని సక్సెస్ వరకు తీసుకెళ్తాయి. మీరు నిజంగా మీ జీవితాన్ని నెక్స్ట్ లెవెల్కు తీసుకెళ్లాలనుకుంటే స్క్రీన్పై కనిపిస్తున్న వీడియోపై క్లిక్ చేయండి. విజయవంతమైన వాళ్ల 10 అలవాట్లు. ఆ వీడియో మీ ఆలోచనలను మార్చేస్తుంది. బహుశా మీ మొత్తం జీవిత దిశనే మార్చేస్తుంది. అవును, మీరు బాగా అర్థం చేసుకున్నారు. ఈ 5 ఖర్చులు మనల్ని ఎప్పుడూ ధనవంతులుగా అవ్వనివ్వవు, చుట్టూ తిరుగుతూ ఉంటాయి మాత్రమే. కానీ ఇప్పుడు మీరు ఈ విషయాలు తెలుసుకున్నారు కదా, అంటే మార్పు మొదలయ్యే టైం వచ్చేసింది. చిన్న చిన్న మార్పులతోనే పెద్ద ఫలితాలు వస్తాయి. నెక్స్ట్ టైం షాపింగ్కి వెళ్తున్నప్పుడు లిస్ట్ తీసుకెళ్లండి, సబ్స్క్రిప్షన్లు రివ్యూ చేయండి, ఈఎంఐ కంటే క్యాష్తో కొనే అలవాటు పెంచుకోండి. మరి ఇతరులతో పోలిక పెట్టుకోవడం పూర్తిగా మానేయండి. మీ జర్నీ మీదే, మీ పేస్లో సాగనివ్వండి. ఇంకా ఒక్క మాట, వారెన్ బఫెట్ లాంటి వాళ్లు ధనవంతులు కాలేదు ఒక్క రాత్రి రోజులోనో, లక్కీగా కూడా కాదు. వాళ్లు కేవలం ఈ చిన్న చిన్న లీకేజీలను మూశారు, డబ్బును పనిచేయవన్నారు తమ కోసం. మీరు అదే చేయగలరు. ఇప్పటినుంచే మొదలుపెట్టండి. ఒక్కొక్క అడుగు మిమ్మల్ని మీ ఫైనాన్షియల్ ఫ్రీడమ్ దగ్గరకు తీసుకెళ్తుంది. మీరు ఈ వీడియో చూశారు అంటే మీలో మార్పు కోసం ఆసక్తి ఉందని అర్థం. ఆ ఆసక్తిని కాపాడుకోండి, యాక్షన్లో పెట్టండి. సక్సెస్ఫుల్ పీపుల్ అలవాట్ల గురించి ఆ వీడియో నిజంగా మీ లైఫ్ మార్చగలదు. క్లిక్ చేసి చూడండి, మీకు thanks చెప్తారు మీరే తరువాత. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ఆన్ చేయండి. ఎందుకంటే ఇలాంటి వాల్యుబుల్ కంటెంట్ మీ దగ్గరకు వస్తూ ఉంటుంది. మీ ఫ్రెండ్స్తో, ఫ్యామిలీతో షేర్ చేయండి. వాళ్లకు ఈ అవేర్నెస్ అవసరం కదా. Thank you so much for watching. త్వరలోనే మళ్ళీ కలుద్దాం. మీ ఫైనాన్షియల్ జర్నీలో best of luck. Take care. Bye bye.